అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారి జీవితంలోకి రాబోయే వ్యక్తి వీరే. ఈ వ్యక్తే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి రాబోతున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి రాకతో జీవితం ఎలా ఉంటుంది? కుంభరాశి వారికి పూర్తిగా గోచారం ఎలా ఉంది? అనుకూలంగా ఉందా? ప్రతికూలంగా ఉందా? గ్రహాలు అనుకూలిస్తున్నాయా లేదా అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మనం ఈ యొక్క వీడియోలో ఏముంది అనేటువంటి పూర్తి అంశాలను మనం అర్థం చేసుకోగలుగుతాము. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నా పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వం. అయితే నిత్య జీవితంలో మనం రాశులను, రాశి చక్రాలను, నక్షత్రాన్ని చాలా మన్ నమ్ముతూ ఉంటాము. ఖచ్చితంగా అవి జరుగుతాయి కూడా. ఎందుకు అంటే వాటి కదలిక ప్రభావం వలనే మనం ఎలా ఉంటున్నాము, ఎలా ఉన్నాము, ఎలా ఉండబోతున్నాము అనేటువంటి దానిని అంచనా వేసుకుంటూ ఉంటాము. అయితే నిత్య జీవితంలో మనం బాగుండాలి అన్న గ్రహాలు అనుకూలించాలి. గ్రహాలు ఖచ్చితంగా ఒక చోటు నుండి ఇంకొక చోటుకి, ఒక రాశి నుండి ఇంకొక రాశికి మార్చుకోవడం జరుగుతుంది. నక్షత్రాల బలం కూడా అప్పుడప్పుడు నక్షత్ర బలం పెరగడం తగ్గడం కూడా జరుగుతూ ఉంటాయి. అసలు నక్షత్ర బలం పెరగడం, రాశులు అలా గ్రహాలను మార్చుకోవడం ఎందుకు జరుగుతుంది అంటే కనుక మనకు ఒక శుభయోగం ఉందనుకోండి, ఆ శుభయోగం ఉన్నప్పుడు గ్రహాలు రాశులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. నక్షత్ర బలం కూడా అనుకూలంగా ఉంటుంది. తద్వారా వారు మట్టి ముట్టినా కూడా, అంటే వెళ్తూ ఉండగా ఒక రాయిని ముట్టినా అది వజ్రంగా మారిపోతుంది. ఒకసారి వారి జీవితం వెలిగిపోతుంది. అలానే శనీశ్వరుడు అది వరకు అప్పటి వరకు మన కోపంగా ఉన్న ఆగ్రహంతో ఉన్నా కానీ అనేక రకాల శిక్షలు వేస్తూ చేయని తప్పులకు శిక్షలు వేస్తున్నటువంటి శని భగవానుడు ఒకసారిగా మనల్ని అనుగ్రహించాడు అంటే రాత్రికి రాత్రి ధనవంతులుగా మారేటువంటి ఎన్నో యోగాలను కల్పిస్తూ ఉంటాడు. ఇలా ఎప్పుడైతే దైవం యొక్క అనుగ్రహం మనపైన ఉంటుందో, గ్రహాలు అనుకూలంగా ఉంటాయో, నక్షత్రాలు మనకి బలాన్ని ఇస్తూ ఉంటాయో, అప్పుడు మనం ఏ క్షణాన ధనవంతులుగా మారుతామో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇది ఈ విధంగా అంటే ఏ ఆ భగవంతుడు ఏ రూపంలో మనకు అదృష్టాన్ని తెచ్చి పెడతాడో కూడా తెలియదు. అంటే కొంతమంది తమ జీవితంలోకి వచ్చేటువంటి పార్ట్నర్తో వారి లైఫే కొంచెం టూ పూర్తిగా టర్న్ అయిపోతుంది. ఆ లైఫ్ అంటే ఎలా టర్న్ అవుతుందంటే ఖచ్చితంగా వారి యొక్క ఉన్నటువంటి అదృష్ట యోగంతో ఒక్కసారిగా వీరు డౌన్ స్టేజ్లో ఉన్నవారు ఆకాశాన్ని అందుకునేంత స్టేజ్కి వెళ్ళిపోతారు. అలా ఎప్పుడైతే ఒక వ్యక్తి అదృష్టాన్ని అంటే అదృష్టవంతులు దురదృష్టవంతుల్ని అంటే పార్ట్నర్గా మారిపోయినప్పటికీ కూడా ఇక వారి దురదృష్టం అంతా తొలగిపోయి వీళ్ళ అదృష్టం అనేది వారికి అంటుకొని ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అసలు ఇదంతా జరగాలంటే మరి ఏం చేయాలి అంటే కనుక ముందుగా మనం చేయాల్సింది ఈ అసలు ఏం చేస్తే అదృష్టం కలిసి వస్తుందంటే ముందుగా మనం చేసుకున్నటువంటి మంచి చెడులపైన ఆధారపడి ఉంటుంది మన అదృష్టం అనేది. అంటే మన మూగజీవులకి ఎప్పుడైనా సరే మూగజీవులకి వీలైనంత మట్టికి ఆహారాన్ని పెట్టాలి, నీరుని పెట్టాలి, లేదు పేదవారికి ఆహారాన్ని పెట్టాలి. ఎవరికి ఒకరికి తోచినంత దాంట్లో అంటే మనకు సహాయాన్ని చేసి హెల్ప్ చేసి తోచినంత దాన్ని ఇతరులకు పంచి అంటే మనకున్న దాంట్లో కొంచెమైనా సరే ఇతరులకు పెట్టి వారు సంతోషపరచాలి, తృప్తిపరచాలి. ఇది అసలైన అదృష్టానికి దారితీస్తుంది. ఇలా చేస్తూ ఉన్నట్లయితే గనక మనకు గ్రహాలు అనుకూలిస్తాయి. అలానే నక్షత్ర బలం పెరుగుతుంది. తద్వారా మన జీవితం మారిపోతుంది. అయితే కుంభరాశి వారు దానం చేయడంలో చాలా ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో వీరిని మించిన వారు వీరిని మించిన వారు లేరని చెప్పుకోవచ్చు. అలానే వీరు చాలా తెలివితేటను సైతం కలిగి ఉంటారు. అయితే ఈ సమయంలో ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనుకున్న విధానంగా పూర్తి చేయగలరు. మీకు ఆలోచనలు అందరితోనూ పంచుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సర్దుకుంటాయి. చికాకు చికాకులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అంతేకాకుండా చిరకాలపు మిత్రులు ఎవరైతే ఉన్నారో వారిని కలుసుకుంటారు. ఉత్సాహంగా గడుపుతారు. ఒక సమాచారం అనేది ఊరటను కలిగిస్తూ ఉంటుంది. విద్యార్థులకు ఫలితాలు అనుకూలిస్తాయి. వాహన గృహ యోగాలు, ఆలయాలు సందర్శించటం వంటివి అధికంగా ఉన్నాయి. ఇప్పటి నుండో వాహనం కొనాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులు కుంభరాశి వారు ఈ సమయంలో గృహాన్ని కొనగలరు, వాహనాన్ని కొనగలరు. వాహన యోగం, గృహ యోగం అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ దేవాలయాలు కూడా ఎక్కువ సందర్శిస్తారు. వ్యాపారాలలోనే అలాగే సజావుగా సాగుతాయి. అలానే ఉద్యోగస్తులలో కొత్త అవకాశాలు చిగురిస్తాయి. అంతేకాకుండా కొత్త ఆశలు చిగురిస్తాయి. ఉన్నతమైనటువంటి ఉద్యోగాలకి ఉద్యోగాన్ని అందుకునే అవకాశం ఉంటుంది. మీరిప్పుడు మీరిప్పుడు ఉన్నటువంటి పొజిషన్ నుండి మరి కాస్త పొజిషన్కి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. సజావుగా మీ యొక్క లక్ష్యాలు, వ్యాపారాలు సాగిపోతాయి. అంతేకాకుండా రాజకీయ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు మరింత ఉత్సాహంగా ఉంటారు. వ్యాపారం మధ్యలో అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. వాటి నుండి బయటపడాలంటే ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. లేదా ఆకుపచ్చ రంగు కూడా మీకు మేలు చేస్తుంది. దుర్గాదేవి స్తోత్రాలను కూడా పఠించటం వల్ల వ్యాపారం సజావుగా సాగడంతో పాటు ఆరోగ్య సమస్యలు తొలగిపోయి కుటుంబంలో కూడా మంచి జరుగుతుంది. అలానే ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి కూడా వస్తూ ఉంటారు. ఆ వ్యక్తి వల్ల మీకు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగు కొద్దిగా కుదుటపడే అవకాశం ఉంటుంది. డబ్బుగా వృధా ఖర్చు చేయకుండా ఆచితూచి డబ్బును ఖర్చు పెట్టుకోండి. అంతేకాకుండా మీకు ఈ సమయంలో అవసరాలకు లోటు ఉండదు. బంధువులు మీపైన మరింత బాధ్యతలు కూడా ఉంచే అవకాశం కనిపిస్తుంది. అయినా కూడా ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తారు. మీ యొక్క ఆలోచనలు కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. అంతేకాకుండా మీ యొక్క చిరకాలపు మిత్రులను కలుసుకోవడంతో పాటుగా ఉత్సాహంగా కూడా గడపడంతో పాటు వారితో మీ యొక్క కష్ట సుఖాలను కూడా పంచుకుంటారు. మిత్రుల యొక్క కలయికని మీరు కష్ట సుఖాలను పంచుకోవడానికి ఒక అంటే కష్ట సుఖాలు పంచుకోవడానికి ఒక మంచి మిత్రులు దొరికారన్నట్టుగా మీరు భావిస్తూ ఉంటారు. కొత్త వ్యక్తుల పరిచయం, ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా గండాల నుండి గట్టెక్కుతారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వేడుకలకు హాజరవుతారు. విద్యార్థులు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఇక ఈ యొక్క వ్యక్తి జీవితంలోనికి ఇంకొక వ్యక్తి రాబోతున్నాడు. కుంభరాశిలో జన్మించినటువంటి ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలోకి ఒక వ్యక్తి వస్తారు. వారి రాకతోటే వీరు చాలా సంతోషంగా ఉంటారు. అలానే వీరి అదృష్టం కూడా మారిపోతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి జీవితంలోకి వచ్చేటువంటి ఒక వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలానే ఆ యొక్క అదృష్టం అనేది మీకు కూడా ఖచ్చితంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కూడా మీ జీవితంలోకి వచ్చేటువంటి ఎంటర్ అయ్యేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అదృష్టవంతులే. వారు మీ జీవితంలోకి ఒక్కసారి రాగానే మీ జీవితం మొత్తం పూర్తిగా డౌన్ టర్న్ ఓవర్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలానే వారి రాకతో వీరి జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీ జీవితం అంటే పూర్తిగా కూడా మీకు నచ్చిన విధానంగా మారిపోతుంది. ఇది వరకు మీరు ఏదైతే లక్ష్యాలను, కోరికలను పెట్టుకొని అవి ఆ లక్ష్యాలు నెరవేరటం లేదు, ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి, ఉద్యోగం రావటం లేదు అని మీరు ఏదైతే బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు పడుతున్నటువంటి సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోయే అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక మీ జీవితం మీద ఖచ్చితంగా మీకు నచ్చిన విధానంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకున్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగానైనా, వ్యాపార పరంగానైనా సరే. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క పూర్తి జాతకం అయితే మారబోతుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అదృష్ట యోగం అయితే పట్టబోతుంది. గుర్తుపెట్టుకొని ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇష్ట దైవ ఆరాధన మీకు మేలు చేస్తుంది. శివారాధన ఇంకా మేలు చేస్తుంది. ఇంకా కుంభరాశిలో దశ అనేది మారబోతుంది. ఇంకా ఒక వ్యక్తి రాకతో పూర్తిగా మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారి జీవితంలోకి వచ్చేది ఎలాంటి వ్యక్తులు అనేటిది కుంభరాశి వాళ్ళు నూతన విజయాల కోసం నిరంతరం కూడా ట్రై చేస్తూనే ఉంటారు. కొన్ని చిక్కులు అయితే ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు ముందు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ సోమవారం నాడు రోజు దినఫలాలు కుంభరాశి వ్యక్తులకైతే చూసుకున్నట్లయితే మధ్యాహ్నం వరకైతే మంచి, అంటే చాలా రోజులుగా మిమ్మల్ని వాళ్ళు ద్వేషిస్తున్నారు. వారితో ఎన్నిసార్లు మీరు మాట్లాడాలని పనిచేసినా ట్రై చేసినా కానీ వారు అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగడం, మిమ్మల్ని షాకింగ్కు గురి చేసేటువంటి.